దేశ రక్షణలో సైనికుల త్యాగాలను వెలకట్టలేమని సైకి బోర్డు చైర్మన్, జిల్లా Collector Himanshu Shukla కొనియాడారు. సాయుధ దళాల పతాక దినోత్సవాన్ని పురస్కరించుకుని నెల్లూరు జిల్లా కలెక్టరేట్లో హుండీ డ్రైవ్ని ఆయన జేసీ, డీఆర్ఓ, ఎన్సీసీ క్యాడెట్లతో ప్రారంభించారు. ఈ సందర్భంగా తమ వంతు సహాయాన్ని హుండీలో వేశారు. కలెక్టర్ మాట్లాడుతూ సైనిక సంక్షేమ నిధికి ప్రతి ఒక్కరూ విరాళాలు వేసి సహకరించాలని కోరారు. సైనిక సంక్షేమ నిధికి 10,000 చొప్పున విరాళం అందజేసిన మాజీ సైనికులు మల్లికార్జునరావు, కావలి సైనిక సొసైటీ వారిని అభినందించారు. కలెక్టర్ జేసీ చొక్కా జేబుపై గౌరవ సూచకంగా ఆర్మీ సాయుధ దళాల స్టిక్కర్ను అతికించుకుని ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డీఆర్ఓ, జిల్లా సైనిక సంక్షేమ అధికారి జి హరికృష్ణ, ఇతర జిల్లా అధికారులు, ఎన్సీసీ క్యాడెట్స్, జిల్లా మాజీ సైనికుల అసోసియేషన్ అధ్యక్షులు కళాధర్, ఉపాధ్యక్షులు మేడేపల్లి రత్నయ్య, ఇతర అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్లో బిగ్గెస్ట్ ఎడ్యుకేషన్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషన్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ 13 మరియు 14వ తేదీలలో అనిల్ గార్డెన్స్ లో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన ఇంజనీరింగ్, మెడికల్, ఆర్కిటెక్చర్ మరియు హోటల్ మేనేజ్మెంట్ డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు వారి మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటున్నారు. వారితో మాట్లాడి మీకు ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్య అవకాశాలు, విశ్వవిద్యాలయాల్లో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలను తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్సు నందు అడ్మిషన్ తీసుకున్నా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వబడడం జరుగుతుంది. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి.